అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ఊపిరి ఆగే క్షణం వరకు పార్ట్ ట్వెల్వ్. ఇంతవరకు ఈ సిరీస్ని విన్న వాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. అలానే నా మిగిలిన స్టోరీస్ కూడా విని మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. మీలో ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. మమత మాటలతో ఆలోచనలో పడిపోయిన మైరా కాసేపటికి తేరుకుని మమతకి కాల్ చేసి, మమత నేను కూడా ఉంటాను పూజలో, మెయిడ్కి కాల్ చేసి విషయం చెప్పి మొత్తం ఇల్లంతా క్లీన్ చేయమని చెప్పు, అలానే పంతులు గారికి చెప్పి పూజకి ఏమేం కావాలో కూడా చూడు అంది. సరే మేడం, అలాగే మేడం అని ఆనందంగా బదులిచ్చింది మమత. ఓకే, ఇక ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళిపో అంది మైరా. లేదు మేడం, ఈ పూటకి ఇక్కడే ఉంటాను. రేపు పొద్దున్నే వెళ్ళి ఆ ఏర్పాట్లు చూస్తాను. మీరిప్పుడు ఒక్కరే ఉన్నారు కదా, ఏ అవసరమైనా వస్తుంది అంది మమత. అంటే పూజకి ఏర్పాట్లు చేయాలి కదా అంది మైరా. పర్లేదు మేడం, నేను మా బ్రదర్కి చెప్తాను. వాడికి ఆ పంతులు గారు బాగా తెలుసు, ఆ ఏర్పాట్లన్నీ వాడే చూసుకుంటాడు. అలాగే ఏమైనా సామాన్లు కావాలంటే తనే తీసుకుని వస్తాడు. ఇంకా ఇల్లు క్లీన్ చేయించమని మేడికి కాల్ చేస్తాను, తానే అంతా చూసుకుంటుంది అంది మమత. సరే, నీ ఇష్టమైతే ఇక్కడే ఓ రూమ్లో రెస్ట్ తీసుకో అంది మైరా. నేను రెస్ట్ తీసుకుంటాలేండి మేడం, మీరు సార్తో టైం స్పెండ్ చేయండి, ఇప్పుడే కదా ఆయనకి మెలకువ వచ్చింది అంది మమత. ఓకే మమత, ఉంటాను, బాయ్ అంటూ ఫోన్ కట్ చేసి, రేపు మన ఇంటికి వెళ్ళిపోతున్నాం ప్రీత్, ఈ ఒక్క పూటకి ఇక్కడ అడ్జస్ట్ చేసుకో అంది మైరా సుప్రీత్నే చూస్తూ. పర్లేదు అన్నట్లుగా తల ఊపాడు సుప్రీత్. ఏంటి, వాడు స్పృహలోకి వచ్చాడా? అది చేసేస్తాను ఇది చేసేస్తాను అంటూ ఫోజులు కొట్టి వెళ్ళావు కదా, ఇప్పుడేంటిదే ఆవేశంగా అన్నాడు ధర్మేంద్ర. అదే నాకు అర్థం కావడం లేదు సార్. ఇంజెక్షన్ వేశాక తప్పనిసరిగా రియాక్షన్ రావాలి, కానీ ఆశ్చర్యంగా వాడు కళ్ళు తెరిచాడు. భయం భయంగానే బదులిచ్చాడు ఆ డాక్టర్. రాజా అన్నాడు ధర్మేంద్ర చాలా కోపంగా.
అయ్యా అంటూ వచ్చాడు రాజా. వినయంగా చేతులు కట్టుకుని నిలబడ్డాడు. ఈ డాక్టర్కి దేనికో ఆశ్చర్యంగా అనిపిస్తుందట. ఇంకోసారి వీడు జీవితంలో ఆశ్చర్యం అనే మాట మాట్లాడకూడదు. చంపిరారా అని పంపితే బ్రతికించింది చాలక ఇంకా ఆశ్చర్యంగా అనిపిస్తుంది అంటూ కథలు పడుతున్నాడు. చెప్పిన పని చేయడం చేతకాదు కానీ వీడికి కోరికలు మాత్రం ఎక్కువే. ఇక మీదట వీడి అవసరం మనకు లేదు. అలాగే రేపటి నుంచి ఇంకో కొత్త డాక్టర్ని ఆ సుప్రీత్ గాడికి ట్రీట్మెంట్ చేయడానికి అపాయింట్ చెయ్యి అన్నాడు ధర్మేంద్ర ఆవేశంగా. అలాగే అయ్యా అంటూ డాక్టర్ కాళ్ళు కాలర్ పట్టుకుని బయటికి లాక్కుంటూ వెళ్ళిపోయాడు రాజా. ఛ, వీడికి ఆయుస్సు ఎక్కువగా ఉన్నట్లుంది. అందుకే ఎన్నిసార్లు చంపాలని చూసినా బ్రతికి వచ్చేస్తున్నాడు చెత్తనా కొడుకు. బాడీగార్డుగా వచ్చి దానికి మొగుడైపోయి ఈ ఆస్తి అంతటికీ హక్కుదారు అయిపోవాలని చూస్తున్నాడేమో. అది ఈ ధర్మేంద్ర ఉండగా జరగదు అని మనసులో అనుకున్నాడు ధర్మేంద్ర. మమత హెడ్మిస్ట్రెస్ తారకి కాల్ చేసి ఇల్లంతా క్లీన్ చేపించమని చెప్పింది. ఆ తర్వాత తన తమ్ముడు విజయ్కి ఫోన్ చేసి తమ ఏరియాలో ఉండే గుడి పూజారితో మాట్లాడి సుప్రీత్ పేరిట ఎటువంటి పూజలు చేయాలో కనుక్కుని దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేయమని చెప్పింది. అంతా తాను చూసుకుంటానని చెప్పి నువ్వు టెన్షన్ పడొద్దని చెప్పాడు విజయ్. సరే అని ఫోన్ పెట్టేసింది మమత. ఆ రాత్రి అంతా సుప్రీత్తో ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంది మైరా. తెల్లవారుజామున కొద్దిగా మోగన్నగా పడుతున్న సమయంలో డోర్ తీసుకుని లోపలికి వచ్చింది మమత. హాస్పిటల్లో డిశ్చార్జ్ ప్రాసెస్ కోసం మాట్లాడడానికి రాత్రి డ్యూటీ డాక్టరు ఏదో పనుండి బయటికి వెళ్ళారని, జనరల్ డ్యూటీకి వచ్చిన డాక్టర్ మన ఓన్ రిస్క్తో తీసుకుని వెళ్ళొచ్చని చెప్పారని మైరాతో చెప్పింది. అయితే ముందు ఆ ప్రాసెస్ కంప్లీట్ చేసి రమ్మంది మైరా. ఓకే మేడం అంటూ బయటికి వెళ్ళి ఓ అరగంటకి డిశ్చార్జ్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసింది మమత. అలాగే ఓ అంబులెన్స్ కూడా మాట్లాడేసింది సుప్రీత్ని ఇంటికి తీసుకుని వెళ్ళడానికి. అయితే రాత్రంతా సుప్రీత్ బ్రతికాడనే కోపంతో రగిలిపోయి కాస్త ఎక్కువగా మందు తాగి మత్తుగా పడుకున్న ధర్మేంద్రకి తెలియలేదు సుప్రీత్ని డిశ్చార్జ్ చేస్తున్న సంగతి ముందుగా. అయితే తెలిసేసరికే చాలా ఆలస్యం అయిపోయింది. అప్పటికే డిశ్చార్జ్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయి సుప్రీత్ని అంబులెన్స్ ఎక్కిస్తున్నారు.
దాంతో తనను తాను బాగా తిట్టుకున్నాడు ధర్మేంద్ర. అయితే అది కూడా ఒకందుకు మంచిదే అని, ఇంట్లో ఉంటే ఏదో ఒకటి చేసి సుప్రీత్ అడ్డు తొలగించుకోవచ్చని అనుకున్నాడు మనసులో. దానివల్ల ఎవరికీ అనుమానం కూడా రాదని అనుకున్నాడు. అరగంట తర్వాత సుప్రీత్ని ఇంటి దగ్గర దింపింది అంబులెన్స్. అలాగే సుప్రీత్ని తీసుకుని వస్తున్నారని మమత ముందే చెప్పడంతో దిష్టికి నీళ్లు సిద్ధం చేసి ఉంచింది తార. మొదట్లో అలాంటి వాటిపై నమ్మకం ఉండేది కాదు తారకి. కానీ సుప్రీత్ చాలాసార్లు అనేవాడు, కొద్ది రోజులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుని ఇంటికి వచ్చేటప్పుడు ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ మనతో పాటే వస్తుందని, అలాంటి టైంలో దిష్టి తీస్తే అవి తొలగిపోతాయని, అందుకే అలా ఎవరైనా హాస్పిటల్లో ఉండి వస్తే దిష్టి తీయమని చెప్పేవాడు. అలాగే ఎవరైనా మొదటిసారి మన ఇంటికి వచ్చినా, పెళ్ళైన వాళ్ళు మొదటిసారి మన ఇంటికి వచ్చినా కూడా వారికి దిష్టి తీయాలని చాలాసార్లు చెప్పేవాడు. అదే పద్ధతిని ఇప్పుడు పాటిస్తుంది తార. దిష్టి తీసి ఇంకో సర్వెంట్తో ఆ నీళ్లు బయట పారబోయమని చెప్పి ఇచ్చింది. సుప్రీత్ని స్ట్రెచ్చర్పై లోపలికి తీసుకుని వెళ్ళారు బాయ్స్. కింద ఒక బెడ్రూమ్ ఒకటి సిద్ధం చేయించింది తార. ఆ రూమ్లోకి తీసుకుని వెళ్ళి అతన్ని బెడ్ పైకి షిఫ్ట్ చేశాక వెళ్ళిపోయారు అంబులెన్స్ వాళ్ళు. కాసేపటికి మమత తమ్ముడు విజయ్ వచ్చి పూజకు కావలసిన సామాన్లన్నీ తెచ్చేశానని, పూజారి గారు కాసేపటి తర్వాత వస్తారని, సరిగ్గా పదిన్నరకి పూజ మొదలు పెట్టాలని, ఈలోపు రెడీ అవ్వమని చెప్పాడు. అలాగే అంది మమత. పూజారి గారు వచ్చాక పూజకి ఏర్పాట్లు పూర్తి చేశాక పూజ మొదలుపెట్టారు పూజారి గారు. దాదాపు గంట పైనే అయ్యింది పూజ. అదంతా చూస్తున్నాడు ధర్మేంద్ర. కాకపోతే లోపలే కోపంతో రగిలిపోతున్నాడు. మరి ఇప్పుడు ధర్మేంద్ర తన ప్రయత్నాన్ని ఫుల్ఫిల్ చేసుకోగలడా? ఇప్పుడు ఏం జరగబోతుంది తెలుసుకోవాలంటే తప్పకుండా ఊపిరి ఆగే క్షణం వరకు సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.